96వ కీర్తన మొదటి 4 వచనాలు మార్చి మార్చి చదువుదాం. 96వ కీర్తన మొదటి 4 వచనాలు మార్చి మార్చి చదువుదాం. యెహోవా మీద కొత్త కీర్తన పాడుడి, సర్వభూజనులారా యెహోవా మీద పాడుడి. ఆయన నామమును స్తుతించుడి, అనుదినము ఆయన రక్షణ సువార్తను ప్రకటించుడి. అన్ని జనులలో ఆయన మహిమను ప్రచురించుడి, సమస్త జనులలో ఆయన ఆశ్చర్య కార్యములను ప్రచురించుడి. మహాత్మ్యము గలవాడు, ఆయన అతి స్తోత్రము పొందదగినవాడు, సమస్త దేవతల కంటే ఆయన పూజనీయుడు. దేవుడు ఈ వాక్య భాగాలు మన కొరకు దీవించును. ఈరోజు మన క్యాలెండర్లో మొదటి దినవృత్తాంతములు 16వ అధ్యాయం 23వ వచనం, అక్కడున్న వాక్య భాగాలే 96వ కీర్తనలో కూడా ఉన్నాయి. అక్కడేమో పెద్ద కీర్తన, ఇక్కడ కుదించి కొన్ని వచనాల ద్వారా ఈ 96వ కీర్తనలో రాయబడినాయి. ఈ కీర్తన యొక్క ముఖ్య ఉద్దేశం అంతా కూడా మనం చాలా త్వరితంగా అర్థం చేసుకోవడానికి దరిదాపు 13 వచనాల భాగంలో స్వల్పంగా సామాన్యంగా అర్థం చేసుకునేటట్లు రాయబడినాయి. ఈ కీర్తన ఉద్దేశం అంతా కూడా ఏమిటి, ఇది ఎవరిని ఉద్దేశించి రాయబడింది, ఎవరు ప్రభువును స్తుతించాలా అన్న సందర్భాన్ని గురించి రాయబడిందంటే, ఈ కీర్తన ఉద్దేశం అంతా కూడా యెహోవా మీద కొత్త కీర్తన పాడండి, యెహోవా మీద పాడండి, యెహోవా మీద పాడుడి, ఆయన నామమును స్తుతించుడి. దేవుని గురించి ఒక కొత్త కీర్తన పాడడం అనేది ఒక నూతన విధంలో ప్రభువుని మీరు స్తుతించండి అని చెప్తున్నాడు కీర్తనాకారుడు. ప్రభువుని ఎలా స్తుతించాలా? ఒక నూతన విధానంలో ప్రభువుని స్తుతించాలి. అనుదినము ప్రభువుని మనం స్తుతించే విధానం కూడా ఏం కావాలా? మారుతూ రావాలి. ఎట్లా ఉండాలా? ఒక నూతనత్వం అనేది ఉండాలి. ప్రభువుని ఆరాధించామంటే ఆరాధించామని కాదు, కానీ ఒక నూతన విధానంలో ఏం చేయాలా? మన ఆరాధన, మన స్తుతులు ప్రభువుకు మనం చెల్లించేటువంటి వారంగా ఉండాలి. మనం గమనిస్తే ఒక లోకంలో ఒక ఉన్నతమైన వ్యక్తిని పొగడడానికి అనుదినం ఆ వ్యక్తి దగ్గరికి మనం వెళ్తున్నప్పుడు ఒక నూతన పదాలను సిద్ధపరచుకొని పోతాం. రొటీన్గా అదే పదాలు మనం ఏం చేయం, వాడలేం. ఆ వ్యక్తిని గురించి ఏదో ఒక రీతిలో ఏదో ఒక మూలన ఆయన మంచితనాన్ని గురించో లేకపోతే ఆయనలో ఎవరు కనుగొనని విషయాలు ఒక నూతనమైన విధానంలో బయటకు తీసుకొస్తాం.
ఒక మనిషిని విషయంలోనే ఇలాగ మనం చేస్తాం, ముఖస్థుతి చేయుట కొరకు. అయితే మన దేవుడైన ప్రభువును మనం స్తుతించి సేవించుట కొరకు మన ఆరాధన, మన కృతజ్ఞతా స్తుతులు ఒక నూతన విధానంలో ఉండాలి. ఎలా ఉండాలా? ఈ కీర్తన ఉద్దేశం అదే. రెండవ మాటకు మనం వెళితే 96వ కీర్తన 2వ వచనం, యెహోవా మీద పాడుడి, ఆయన నామమును స్తుతించుడి, అనుదినం ఆయన రక్షణ సువార్తను ప్రకటించు. రెండవది ఈ కీర్తన ఉద్దేశం ఏమిటంటే అనుదినము ఆయన రక్షణను ఏం చేయమన్నాడు? ప్రకటించాలి. అంటే ప్రభువుని సేవించి స్తుతించే విధానాల్లో రెండవ భాగానికి వెళితే ఏ ప్రభువుని గురించి నూతనమైన రీతిలో మీరు పాడుతున్నారో ఆ ప్రభు అనుగ్రహించు రక్షణ విషయమై మీకు ప్రాముఖ్యమైనదిగా ఉండాలి. మన స్తుతులలో, మన ఆరాధనలలో, కృతజ్ఞతల్లో ఆయన రక్షణను గురించి మనం ఏం చేయాలా? ఆయనను ఘనపరచాలి. ఇది ప్రాముఖ్యమైన విషయం. ఇప్పుడు మూడవ భాగానికి మనం వెళితే ఎవరి కీర్తన, ఎవరికి కీర్తన అనే పదం. వాస్తవంగా మనం చదివితే ఈ కీర్తన కేవలం ఇశ్రాయేలీలకు, యూదులకు సంబంధించిందేమి కాదు. రెండవ వచనములో, మొదటి వచనములో యెహోవా మీద కీర్తన పాడుడి, సర్వభూజనులారా యెహోవా మీద పాడుడి. మూడవ వచనంలో అన్యజనులలో ఆయన మహిమను ప్రచురించుడి, సమస్త జనములలో ఆయన ఆశ్చర్య కార్యములు. ఇక్కడ సమస్త భూజనులు, సర్వభూజనులు, ఆ తర్వాత అన్యజనులు, సమస్త జనులు. ఇది కేవలం కొంతమంది మాత్రమే, కొంతమంది ప్రజలకు సంబంధించింది కాదు. ఈ కీర్తన ఉద్దేశం అంతా జ్ఞాపకం చేస్తే సమస్త జనులు, అన్యజనులు, సర్వలోకంలో ఉన్న ప్రజలందరూ కూడా ప్రభువుని ఏం చేయాలంట? స్తుతించాలి. కాబట్టి ఇది అందరినీ ఉద్దేశించి అందరూ కూడా దేవుని సేవించాలన్న ఉద్దేశంతో రాయబడిన కీర్తన. మూడు విషయాలు నేను చెప్పాను. ఈరోజు మన జీవితాల్లో కూడా మనము ప్రభువును ఒక నూతనమైన విధానంలో ఆరాధించాలి. రెండవదిగా ఆయన ఆరాధించుట కొరకు ఆయన రక్షణను మనము జ్ఞాపకం చేసుకోవాలి. మూడవదిగా ఇది కేవలము ఆయన ఏర్పాటు చేసుకున్న ప్రజల కొరకు మాత్రమే కాదు, అన్ని జనులందరూ కూడా ఆయన మహిమను, ఆయన మహాత్మ్యమును, ఆయన కార్యములను తెలుసుకొనగలిగినట్లుగా ఈ కీర్తన ఉన్నది. కాబట్టి 100వ కీర్తనలోకి వెళితే ఆ చక్కటి పదాన్ని మనం బాగా ఎప్పుడూ ధ్యానం చేస్తూ ఉన్నాం. సమస్త జనులారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి.
ప్రజల మధ్యలో, అన్యజనుల మధ్యలో మన ప్రభువును, ఆయన కార్యాలను, ఆయన రక్షణను గురించి మనము ఘనపరిచినప్పుడు సమస్త జనులు సైతము మన దేవుడు, మన ప్రభువును ఆరాధించుటకు ఏమవుతుంది? అది కారణమవుతుంది. అన్యజనుల మధ్యలో ఆయన మహిమ బయలుపరచబడుతుంది. అన్యజనుల మధ్యలో, సమస్త జనుల మధ్యలో ఆయన కార్యాలు ప్రచురమవుతాయి. ఇది ఆయనకు మహిమ తెచ్చినట్లుగా అవుతుంది. ఈ మూడు ఉద్దేశాలు స్వల్పంగా నేను చెప్పాను. కనుకనే మన జీవితంలో ఈరోజు ప్రభువును ఆరాధించడానికి ఒక చిన్న మాటనే మనం జ్ఞాపకం చేసుకుని ఆరాధనలోకి వెళ్తాం. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్న పదాలలో యెహోవా మీద ఒక నూతన కీర్తన పాడండి అన్నప్పుడు ఎందుకు ఆయన గురించి నూతనంగా పాడాలి? రండి, 4వ వచనం. యెహోవా మహాత్మ్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రం పొందదగినవాడు, సమస్త దేవతల కంటేను ఆయన పూజనీయుడు. 5వ వచనం, జనముల దేవతలందరూ వట్టి విగ్రహములే, ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. ఈ పదాలన్నీ మీకు అర్థమైపోయినాయి. నేను ఆ చివరి పంక్తిని మాత్రమే తీసుకుంటున్నాను. ఏమిటంటే రండి, 5వ వచనం చివరి భాగం, యెహోవా ఆకాశ విశాలమును సృజించినవాడు. యెహోవా ఆకాశ విశాలమును సృజించినవాడు. ఈ మాటను మీరు జ్ఞాపకం చేస్తే కీర్తన గ్రంథములో ఆకాశములు ఆయన మహిమను వివరించుచున్నవి. ఆకాశములు ఏం చేస్తున్నాయంట? ఆయన మహిమను వివరిస్తాయి. ప్రియులారా, ఈ దేవుని మీద ఒక కొత్త కీర్తన పాడాలంటే ఆయన ఎవరో అర్థం చేసుకుంటే చాలు. మన జీవితాలు ఆయన ఎవరో అర్థం చేసుకుంటే ఆయన గురించి మనం ఏం చేయగలుగుతాం? పాడగలుగుతాం. ఆదాము ముందుకు ఎవరు తీసుకురాబడ్డారు? ఆయన ఎముకలో నుంచి తీయబడి సృజించబడినటువంటి హవ్వ. ఆమెను తీసుకురాగానే ఆదాములో అప్పటి వరకు కనపడని కీర్తనాకారుడు బయటకు వచ్చాడు. ఒక రచయిత బయటకు వచ్చాడు. ఏమన్నాడు? నా ఎముకల్లో ఎముక, నా మాంసములో మాంసము, నీవు నరు నుండి తీయబడ్డావు గనుక నువ్వెవరువో తెలుసా? నా ఎముకల్లో ఎముకవి, నా మాంసములో మాంసము అన్నాడు. ఈ మాట ప్రతి భర్త ప్రతి తన భార్యతో అనేటప్పుడు అదే పదే పదం ఆ పదాలను మనము అలంకార రూపంగానో లేకపోతే ఆశ్చర్యకరమైనటువంటి విధానంలో వారి దగ్గర వల్లించినామంటే ఏ భార్య అయినా సరే భర్తకు ఏమైపోతుంది? మెల్ట్ అయిపోతుంది కదా. నువ్వు అందంగా ఉన్నావు, నువ్వు సౌందర్యంగా ఉన్నావు. కాబట్టి ఇప్పుడు చూడండి, ఆదాము ముందుకు దేవుడు కలగజేసి సృజించినటువంటి స్త్రీ తీసుకురాబడితే ఆదాములో ఒక నూతనమైనటువంటి ఏమొచ్చింది? కావ్యం రావడం మనం చూస్తాం. ఎన్నో సృజించినటువంటి జంతువులన్నీ తీసుకొచ్చిన ఆదాములో ఏం రాలేదు? కీర్తన గీతం రాలా. సింహాలను తీసుకొచ్చాడు, పులులను తీసుకొచ్చాడు, రకరకాల జంతువులను, పశుపక్షాదులను తీసుకొచ్చినప్పుడు ఆదాము వాటికి పేర్లు పెట్టగలిగినాడే తప్ప తాను ఒక కీర్తన పాడడం అనేది రాలా. ఇశ్రాయేలు జీవితానికి ఇప్పుడు వెళ్దాం. ఇశ్రాయేలు 430 సంవత్సరాలు ఐగుప్తులో ఉన్న వారి హృదయాలలో వారి నోటిలో ఎప్పుడు కూడా కీర్తన కావ్యం అనేది రానే రాలే. ఎప్పుడు వచ్చింది ఆ కీర్తన కావ్యము? ఐగుప్తులో నుంచి వారు వెలుపలికి తీసుకురాబడ్డప్పుడు రాలా, ఐగుప్తులో వారు అద్భుత కార్యాలు చూసినప్పుడు రాలా. ఎర్ర సముద్రము ఎప్పుడైతే దాటించబడి ఆ పాయలుగా చేయబడి ఆరినటువంటి నేల మీద బయటకు వచ్చి వారు ఆ ఒడ్డు చేరిన తర్వాత ఆ సముద్రం మరలా పొర్లుతూ వారిని వెంబడించిన శత్రువును ముంచివేసి వాళ్ళ కళేబరాలన్నీ కూడా నేల మీద తేలాడుతున్నప్పుడు అప్పుడు వచ్చింది వారికి ఏమిటది? యెహోవా ఎవరు? బాహో అతిశయించి ఏం చేశాడు? శత్రువు మీద జయం పొందాడు. యెహోవా మీద పాట పాడండి. దేవుని కార్యాలను ఒక నూతనమైన విధానములో అనుభవించిన వ్యక్తి జీవితంలో దేవుని గురించి ఏం చేయగలుగుతారంట? పాట పాడగలుగుతారు. రక్షించబడిన విశ్వాసుల జీవితాలలో అనుదినము దేవుని కార్యాలను అర్థం చేసుకుంటూ రావాలి. అప్పుడే ప్రభువును మనం ఏం చేయగలుగుతాం? ఆరాధించి ఒక నూతన కీర్తన పాడగలుగుతాం. ఆదాములో అన్ని దేవుడు సంబంధించిన కార్యాలన్నీ చూడగలిగిన దేవుని స్తుతించి ఆరాధించుటకు ఒక కావ్యం అనేది తన హృదయంలో నుంచి బయలు రాలే. ఎప్పుడైతే తన కొరకు చేయబడిన కార్యమును, తన కొరకు మాత్రమే చేయబడ్డ కార్యమును గ్రహించినాడో వెంటనే ఇప్పుడు ఏం చేస్తున్నాడు? కీర్తన కావ్యం ఎత్తాడు. ఇశ్రాయేలు జీవితాలలో 430 సంవత్సరాలు ఎట్టి కీర్తన వారి నోటి గుండా రాలేదు. దేవుడు తమను తమ శత్రువు నుంచి విడిపించి సంపూర్ణముగా వారిని నాశనం చేసినాడో ఆటి కార్యం వారు రుచి చూచినప్పుడు, అనుభవించినప్పుడు వారు ఒక కీర్తన కావ్యం ఎత్తారు. అందుకని యెహోవా మహాత్మ్యము గలవాడు, అధిక స్తోత్రం పొందదగినవాడు. జనముల దేవతలను గురించి మాట్లాడాడు. ఏ దేవతలు, ఏ దేవుళ్ళు మానవుల కొరకు ఏం చేయలేదు, సంతోషించగలుగునట్లుగా ఒక నూతన కావ్యము వారు పాడగలిగినటువంటి కీర్తన పాడునట్లుగా వారి పక్షాన కార్యం చేయాలి. అందుకని 5వ వచనం చివరి పంక్తిలో యెహోవా ఎవరంట? ఆకాశ విశాలమును సృజించినవాడు. ఇక్కడ సృజించినవాడు అన్న పదాన్ని నేను జ్ఞాపకం చేశాను. అంటే ఆయన కార్యాలను జ్ఞాపకం చేస్తూ దేవుని కార్యాలు రుచించగలిగిన వారే, అనుభవించగలుగుతున్నటువంటి వారే రోజు రోజుకు నూతనంగా దేవుని ఏం చేయగలుగుతారు? స్తుతించుటలో పరిపక్వతను సాధిస్తారు. ఇప్పుడు ఇంకా ఆరాధనలోకి మనం వెళ్ళడానికి ఈరోజు మనకు అవసరమైనటువంటిది మన దేవుణ్ణి మనం సేవించడానికి ఆయన మహాత్యాన్ని గురించి చెప్పమంటే మనకు కూడా బాగా తెలుసు. ఆయన ఒక్కడే దేవుడని, ఆకాశమును భూమిని సృజించాడని, సమస్తమును కలగజేశాడని, సమస్తాన్ని నిర్వహించుచున్నాడని, సమస్త విషయంలో శక్తిమంతుడని, పరిశుద్ధుడని, పవిత్రుడని, నిర్దోషని, ఆయన భీకరమైన గంభీరమైన భీకరమైన కార్యాలు జరిగించగల దేవుడని ఎన్నో మనకు తెలుసు. అయితే వ్యక్తిగతంగా ఒక విషయానికి మనం వస్తే రండి, రెండవ వచనము చివరి పంక్తి, అనుదినము ఆయన రక్షణ సువార్తను ప్రకటించండి. ఈ దినవృత్తాంతాల్లో ఏం రాయబడిందో చదువుదాం దీని గురించి. మొదటి దినవృత్తాంతములు 16 అధ్యాయం, మొదటి దినవృత్తాంతాలు 16 అధ్యాయము 23వ వచనం. సర్వభూజనులారా యెహోవాను సన్నుతించుడి, అనుదినము ఆయన రక్షణను ప్రకటించండి. అక్కడేమో రక్షణ సువార్త అని ఉంది, ఇక్కడేమో రక్షణను ఏం చేయండి. ఇప్పుడు సర్వభూజనులారా యెహోవాను సన్నుతించండి, ఆయన రక్షణను ప్రకటించండి. ఈ ఉద్దేశం బాగా అర్థం చేసుకోండి. ఆయనను సన్నుతించండి. ఆయన సన్నుతించడానికి మీ దగ్గర ఏముంది? ఆయన కలగజేసినటువంటి రక్షణ ఉంది. ఈరోజు మనం ప్రభువును సేవించడానికి మన దగ్గర మనకు స్తోమత ఏముంది చెప్పండి? మనకున్న స్తోమత భూలోక సంబంధమైంది కాదు, ఇహలోక సంబంధమైంది కాదు, మనకున్న స్థితి స్థాయిలు కావు. దేవుడు మనకు కలగజేసినటువంటి రక్షణ. ఇప్పుడు ఆయన రక్షణను బట్టే ఏం చేయాలంటే మనము ఆయన స్తుతించాలి. పరలోకములో ఉన్న దూతలు సైతము ఆయన రక్షణను గురించే మాట్లాడాడు. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయంలో గొర్రెపిల్లకు ఏం కలుగుతుందంటే రక్షణ, మహిమ, ఘనత, ప్రభావము, బలము, శక్తి, రాజ్యము ఆయనవై ఉన్నాయి. ఏమున్నాయంటే గొర్రెపిల్లకు రక్షణ, రక్షణ బలము, ఆయనకు రాజ్యము, శక్తి, శౌర్యము, మహిమయు, ఘనత ఆయనకే చెందాలి అని చెప్పారు. ఈరోజు మనం ప్రభువును సేవించడానికి, ఆయనను సన్నుతించడానికి, జనముల ప్రజలందరూ కూడా దేవుని మహాత్యాన్ని తెలుసుకోవడానికి, ఈరోజు మనం ఆయన గురించి పొగడి పాడడానికి ఏముంది మన దగ్గర అంటే ఆయన మనకు అనుగ్రహించిన రక్షణ. ఇంకా రక్షణ గురించి మనం చెప్పడానికి ఏ జ్ఞాపకం చేయబడుతుంది? కొత్త నిబంధన అంతటిలో మనకు షిమ్యోను ఒక మాట చెప్పాడు. ఏమని? సమస్త ప్రజలకు నీవు సిద్ధపరిచిన రక్షణ నేను కనులార చూచితిని అన్నాడు. 2వ అధ్యాయం లూకా సువార్త 10-11 వచనాలలో, ఇదిగో సమస్త ఏమన్నాడు అక్కడ? 10-11 వచనాలు, ఇదిగో ప్రజలందరికీ కలుగు మహా సంతోషకరమైన సువర్తమానం నేను నీకు తెలియజేస్తున్నాను, నేడు మీ కొరకు రక్షకుడు పుట్టాడు. 2వ అధ్యాయంలోను సుమెయోను మాట్లాడుతూ ఆ రక్షణ నేను కనులార చూచి తిని అన్నాడు. తీతు పత్రిక 1 2వ అధ్యాయం 12వ వచనంలో రక్షణకరమైన కృప ప్రత్యక్షమైంది అన్నాడు. ఆ తర్వాత అపోస్తల కార్యములు 2, 3 అధ్యాయాలు, 4 అధ్యాయాలలో యేసుక్రీస్తు ప్రభు ద్వారా తన రక్షణను కనుపరిచెను అన్న పదాలు మనం చదువుతాం. ఇప్పుడు సర్వ భూజనుల ఎదుట మీరు ఆయనను సన్నుతించండి, ఆయన రక్షణను ప్రకటించండి. రక్షణ అనే పదానికి చాలా పదాలు వాడాడు. విడుదల, విమోచన అనే పదాలు, స్వేచ్ఛ, ఈ పదాలన్నీ కూడా రక్షణ గురించి వాడబడ్డాయి. నేను ప్రాముఖ్యంగా ఒక్క పదాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఆ రక్షణను గురించి ఈరోజు మనం ఏం చేస్తున్నామంట? ప్రభువును సన్నుతించాలి. ఏం రక్షణ కలగజేశాడు దేవుడు మనకు? ఏ రక్షణ కలగజేశాడు? మనకు మన దగ్గర దానికి చెప్పడానికి పదాలు రావడం లే. ఏ రక్షణ కనపరిచినాడంటే పొందితే కదా ఆ రక్షణ మనకు తెలిసేది. ఏ రక్షణ కనపరిచాడు మనకు? మొదటి పేతురు పత్రిక 1వ అధ్యాయం 9-10 వచనాలలో ఏం రాయబడింది? ఆత్మరక్షణ. ఏ రక్షణ అంట? ఆత్మరక్షణ. గట్టిదాన్ని ఇచ్చాడు, ఆత్మరక్షణ ఇచ్చాడు. లోక మానవాళికి దేవుడు కలగజేసినటువంటి గొప్ప రక్షణ ఏమిటి? మానవుల ఆత్మలకు దేవుడు ఏమిచ్చాడు? రక్షణ చేకూర్చాడు. ఈ రక్షణ చేకూర్చడానికి పాత నిబంధనలో చెప్పబడి, కొత్త నిబంధనలో ప్రత్యక్షపరచబడి, కొత్త నిబంధనలో ఉన్న భక్తులందరి జీవితాలలో ఆ రక్షణను ఏం చేశాడు? ప్రాచుర్యపరిచాడు. పాత నిబంధన అంతట్లో ఆయన మా రక్షణ శృంగము అన్న పదాలు చూస్తాం. అయితే కొత్త నిబంధనలో ఆ రక్షణ శృంగము ఎవరు? మన ప్రభు, మన రక్షకుడు క్రీస్తే. అవును, మన జీవితాలలో ప్రభు అయిన దేవుడు ఆయన రక్షణను మనకు కనుపరిచాడు. ఆయన క్రీస్తు. ఈ క్రీస్తు ద్వారా ప్రభు అయిన దేవుడు మనకేమనుగ్రహించాడంట? నిత్యమైన ఆత్మరక్షణ అనుగ్రహించాడు. నశించు ఆత్మల జీవితాలకు రక్షణను కనుపరిచాడు. నిజమే, మన జీవితాలు అర్థం చేసుకుంటే ఈరోజు ప్రభువును సేవించి అన్యజనుల మధ్యలో, అనేకుల మధ్యలో ప్రభువును ఘనపరచడానికి ప్రభు మనకు విలువైన రక్షణను ఇచ్చాడు. రోమా హెబ్రీ పత్రిక 2వ అధ్యాయంలో గొప్ప రక్షణ అని రాయబడింది. ఏ రక్షణ అంటే అది? గొప్ప రక్షణ మనకిచ్చాడు. ఆత్మరక్షణ మనకిచ్చాడు. ఆ రక్షణ గురించి వర్ణించడానికి ఎన్నో పదాలు బైబిల్లో రాయబడిన ఈ రక్షణ మనకు అనుగ్రహించడానికి తన సొంత కుమారుని భూలోకానికి పంపాడు. ఆ సొంత కుమారుని మన పాపముల కొరకు ప్రాయశ్చిత్తం చేశాడు. ఆ సొంత కుమారుని మన పాప అపరాధముల కొరకై చిత్రవధ చేశాడు, మరణానికి అప్పగించాడు. ఆ సొంత కుమారుని మన రక్షణార్థమై మరణమునకు అప్పగించాడు. కాబట్టి ప్రియులారా, పాపులమైన మనం, దౌర్భాగ్యులమైన మనం ఈరోజు దేవుని సేవించి, స్తుతించి, ఆరాధించుట కొరకు పరలోకము నుండి ఈ రక్షణను మనకు ప్రత్యక్షపరిచి, కనుపరిచి, క్రీస్తు ద్వారా ఉచితముగా మనకేమిచ్చాడు ఆయన? రక్షణ ఇచ్చాడు.
ఈ రక్షణ పొందిన వారే ఏం చేయగలుగుతారు? ప్రభుని ఆరాధించాలి. అందుకని ఆ మాట రాయబడింది మొదటి పేతురు 1:9లో, ఆత్మరక్షణ పొందొచ్చు చెప్పనాశక్యమును మహిమాయుక్తమైన ఆనందము గలవారై సంతోషం. రక్షణ పొందిన వారి జీవితాలలో ఏముంటుందంట? సంతోషం. పాపక్షమాపణ పొందిన వారి జీవితంలో సంతోషం. అప్పుడు వస్తుంది ఈ కీర్తన. ఏ కీర్తన? యాకోబు పత్రిక 4 అధ్యాయం చెప్పండి. మీలో ఎవరికైనా సంతోషము కలిగినా వాడు ఏం పాడతాడు? యెహోవా మీద ఒక కీర్తన పాడండి. ఎందుకు పాడుతున్నా నీవు? ఆయన నాకేం కలగజేశాడు? గొప్ప రక్షణ కలగజేశాడు, నా పాపం నుండి విడుదల కలగజేశాడు. అందుకొరకు తన సొంత కుమారుని నా కొరకు బలి చేశాడు. ఆయన రక్తం ద్వారా నాకు విడుదల ఇచ్చాడు. రెండవదిగా, ఈ రక్షణ ఇంతవరకేనా నీకు? లూకా సువార్త 1వ అధ్యాయం 69, 75 వచనాల భాగములో ఈ మాట రాయబడింది. జీవితకాలం అంతా నిర్భయులమై ఆయనను సేవింపను అనుగ్రహించుటకు ఈ రక్షణ మనకు కలుగజేసింది. మనం జీవితకాలం అంతయు కూడా ప్రభువును సేవించడానికి ఈ రక్షణ మనకు ఆయన ఏం చేశాడట? అందుకొరకు ఈ కలుగజేసిన ఈ రక్షణను బట్టి ప్రభువును మనం స్తుతించి ఆరాధించాలి. అందుకొరకు ప్రభు మనం సహాయం చేయను గాక. మళ్ళీ ఓ పాట పాడుకుందాం, ఓ పాట పాడుకుందాం.